అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ తెలంగాణ తిరుపతిలో ఉన్నాం. ఎక్కడా ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇదేనండి మన్యంకొండలో వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మనం ఉన్నాము. ఈ ఆలయానికి సంబంధించి ఆల్రెడీ 2 వీడియోలు మన సాహిత్య టీవీలో మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివి ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అలమేలు మంగమ్మ ఆలయం ఉందండి. ఇవాళ మనం అలమేలు మంగమ్మ ఆలయాన్ని కూడా దర్శించుకుందాము. 3 కొండల నడుమ 7 ద్వారాలు దాటుకొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇప్పుడు అలమేలు మంగమ్మ ఆలయానికి వెళ్దాం, పదండి నాతో. మన్యంకొండలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ముందు ఇలా ఒక చిన్న పుష్కరిణి ఉంటుందండి. అంటే జలగుండము. అందరూ అంటే వచ్చిన భక్తులు స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా అందరూ ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి వెళతారు. చూడండి, గమనిస్తున్నారు కదా, చాలా చక్కగా చిన్నగా ఉన్నా కూడా అందరూ ఇక్కడ అంటే వచ్చిన భక్తాదులు చాలామంది స్నానాలు చేస్తారు. స్నానాలు చేయడానికి వీలు లేని వాళ్ళు నీళ్లు నెత్తిన చల్లుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో 3 కొండల నడుమ వెలసిందే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము మన్యంకొండ. ఈ మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్నే చిన్న తిరుపతి అని, రెండవ తిరుపతి అని, telangana tirupati అని, అలాగే palamur tirupati అని కూడా పిలుస్తారు. చూస్తున్నారు కదా, నిజంగా ఈ కొండల నడుమ వెలిసిన కొండంత దేవుణ్ణి దర్శించుకోవడం అనేది గత జన్మ పుణ్యఫలంగా అంటే ఒక మహద్భాగ్యంగా మనం వర్ణించవచ్చు. అలాంటి భావన కలుగుతుంది. నిజంగా ఈ ఆలయానికి మనం రావడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయతతో అలరారే మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము తెలంగాణ రాష్ట్రము మహబూబ్ నగర్కి 17 కిలోమీటర్ల దూరంలో mahabubnagar రాయచూరు వెళ్ళే రహదారికి ఒక ప్రాంతంలో మనం ఎడమవైపు మనకు కమాన్ కనిపిస్తుంది మన్యంకొండ అని. అక్కడ నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్లు పైన అలా వస్తే మనకు ఈ కొండల మీద వెలిసిన కొండంత దేవుడు దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదండి, గరుత్మంతుడి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. మనం స్వామివారిని దర్శించుకొని మళ్ళీ మనము కిందికి వస్తున్నామండి. ఆ చిన్న కోనేరు అంటే ఈ జలగుండాన్ని దాటుకొని అలా ముందుకు మళ్ళీ అంటే మనం స్వామివారిని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం ముందుకు కదులుతున్నాము. అయితే మీకు వస్తున్నప్పుడే మనకు ఆ ప్రధాన రహదారి పక్కన ఏదైతే manyamkonda అని ఆర్చ్ కనిపిస్తుందో దాని నుంచి కొంచెం అలా ముందుకు వస్తే ఎడమవైపునే అమ్మవారి ఆలయం అలమేలు మంగమ్మ ఆలయం ఉంటుంది. అయితే ఆ ఆలయాన్ని మీకు ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా స్వామివారిని మీకు దర్శనం చేయించాను, ఆలయాన్ని చూపించాను. చూస్తున్నారు కదా, మలుపులు తిరుగుతున్నటువంటి రోడ్డు. అంటే మనము తిరుమలకు వెళ్ళేటప్పుడు ఎలాంటి భావన కలుగుతుందో అలాంటి భావనే కలుగుతుంది. ఏంటి ఇక్కడ జలపాతాలున్నాయి ఇలా అనుకుంటున్నారా? కాదండి, ఇది మిషన్ భగీరథకు సంబంధించిన వాటరు. చాలా బాగా అనిపించింది. ఆ ఎండలో ఆ చల్లని నీళ్ల దగ్గరికి వెళ్ళి కాస్త ఆ నీళ్లను తీసుకొని అలా చేతులు కడుక్కుంటే ఒక తెలియని ఆనందం అనిపించింది. ఆ పక్కనే ఉంటుందండి. అంటే మనం ఆ కొండపై నుంచి కిందికి వస్తూ ఉన్నప్పుడు ఎడమవైపు మనకు ఇలా ఒక జలధార కనిపిస్తుంటుంది. అది జలపాతం కాదండి, మిషన్ భగీరథకు సంబంధించినది. అక్కడ ఒక ఇది ఉందండి, దాని నుంచి అలా నీళ్ళు వస్తుంటాయి. అదిగో చూస్తున్నారు కదా, ఎదురుగా కనిపించే కొండనే manyamkonda. ఒకప్పుడు దీన్ని మునుల కొండ అనేవాళ్ళని మీ అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఇక్కడ మునులు అంటే దశాబ్దాల క్రితం ఇక్కడ మునులు తపస్సు చేసి స్వామివారిని పూజించి తరించారని మనకు తెలుస్తోంది. చాలా చక్కటి రహదారండి. అంటే మలుపులు తిరుగుతూ ఉన్నా కూడా రహదారి చక్కటి రోడ్డు, అలాంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఎవరైనా సొంత వెహికల్లో ఇక్కడికి పైకి రావడానికి ఉంటుంది. అయితే మిగతా వాళ్ళు ఆ ప్రధాన రహదారి నుంచి ఆ కమాన్ ఆర్చ్ ఎక్కడుంటుందో అక్కడ ఆటోలు ఉన్నాయండి చాలా. ఆ ఆటోలను మాట్లాడుకొని మనం పైకి కొండ మీదకి స్వామివారిని దర్శించుకోవడానికి రావచ్చు. లేదు సొంత వెహికల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మనం పైదాకా వచ్చే అవకాశం ఉందండి. చూస్తున్నారు కదా, అక్కడ మా డ్రైవరు పాండు, తను కూడా నీళ్లతో కాసేపు ఆడుకున్నాడు. ఇద్దరము కలిసి మళ్ళీ కారు ముందుకు కదిలించాము. అయితే ఈ పక్కనే ఒక అద్భుతమైనటువంటి పుష్కరిణి ఉంటుందండి. అదిగో అక్కడ మా కారు కనిపిస్తోంది. అదిగో ఈ పక్కనే ఒక పుష్కరిణి ఉంటుందండి. పైన చూసిన పుష్కరిణి కాకుండా ఇక్కడ కూడా ఒక ప్రధానమైన పుష్కరిణి ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ మునులు స్నానమాచరించి ఆ పక్కనే తపమాచరించారు అని, ఈ నీళ్లకు ఎంతో ఔషధ గుణాలున్నాయని, ఇక్కడ చాలామంది స్నానం చేస్తే వాళ్ళకున్నటువంటి వ్యాధులు నయమవుతాయని కొంతమంది భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. ఇది కొండల నడుమ వెలసిన ఆలయము. మీకు చుట్టూరా గమనించినట్లయితే ఇది ఒక అటవీ ప్రాంతంలాగా అనిపిస్తుంటుందండి. గమనిస్తున్నారు కదా, ఇదే ఒక పుష్కరిణి. చక్కగా చాలా విశాలంగా ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, పెద్దగా ఉంటుంది.
చుట్టూరా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. ఇందులో స్నానం చేసితే ఔషధ గుణాలుంటాయి అని ప్రచారంలో ఉంది. అంటే భక్తులు మరి ఇక్కడ ప్రత్యేకంగా స్నానం చేసేదైతే ఎవరిని గమనించలేదు. నీళ్లు కూడా అంత ఇదిగా లేవు అని నాకు కనిపిస్తోంది. అయితే ఆ పైన ఉన్న ఏదైతే పైన కొండ మీద ఇందాక చూశారు కదా, చిన్నపాటి జలగుండం పుష్కరిణి, ఆ కోనేరులో అయితే అందరూ భక్తులు స్నానం చేస్తున్నారు. మరి ఇక్కడైతే ఎవరు స్నానం చేయడం అయితే చాలాసేపటి వరకు ఇటు అయితే చాలా బాగుంది ఈ పుష్కరిణి. అందుకనే ఈ పుష్కరిణి మీకు చూపించాలన్న ఉద్దేశంతో అదే పనిగా వెళ్తూ వెళ్తూ కారును ఒక పక్కకు ఆపుకొని మళ్ళీ వచ్చి ఇది షూట్ చేయడం జరిగింది. నిజంగా చాలా బాగుండిందండి. ఇక్కడ నుంచి అలా కొండపైకి చూస్తే ఈ ప్రాంతము అదంతా నిజంగా. ఇంకొకటి ఏంటంటే ఈ కొండపైకి వెళ్ళడానికి రహదారి మార్గం గుండా కాకుండా ఈ పక్కన ఈ పుష్కరిణి పక్క నుంచి కూడా 1-2 మార్గాలు ఉన్నాయండి. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. కొంతమంది ఆ రాళ్లల్లో గుట్టల్లో అడుగులు వేస్తూ అలా పైకి వెళ్ళడం నేను గమనించాను. అంటే ఒకప్పుడు ఈ రహదారి లేని ప్రాంతంలో అక్కడి నుంచే వెళ్ళేవాళ్ళు అనుకుంటా. అదిగో మనం ఇప్పుడు అలమేలు మంగమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చేసాము. ఈ ఆలయం కింద ఉంటుందండి. ముందుగా అయితే అమ్మవారిని దర్శించుకొని ఆ పైకి కొండ మీదకి వెళ్ళొచ్చు. అయితే మీకు ఈ వీడియో చూపించడం కోసమని కొండ మీదకి వెళ్ళి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత కిందికి రావడం జరిగింది. ఇదే అలమేలు మంగమ్మ వారి ఆలయము. ఈ ఆలయానికి ఎదురుగా కళ్యాణ మంటపం ఉంటుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు చాలా బాగా జరుగుతాయండి. ఆ పెళ్ళిళ్ళ సీజన్లో చాలా ఘనంగా ఉత్సవాలు కూడా చేస్తారు. ఈ జాతర కూడా జరుగుతుందండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి manyamkonda. మేము వెళ్ళినప్పుడు ఒక వారం రోజుల్లో జాతర జరుగుతుంది. అందుకనే ఆ రంగులు అవన్నీ వేయడం గమనించారు. ఈ యొక్క అలమేలు మంగమ్మ ఆలయం కూడా మనకు మన్యంకొండలో ఉంటుందండి. నేను మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తాలూకు 2 వీడియోల్ని ఆల్రెడీ మన Sahitya TVలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు తప్పక చూడండి. నిజంగా ఆ యొక్క ఆలయాన్ని చూస్తే ప్రకృతి రమణీయత, నిజంగా ఒక తీర్థయాత్ర, ఒక విహారయాత్ర కలగలిపిన భావన కలుగుతుంది ఇక్కడికి వస్తే. ప్రస్తుతం మనం అలమేలు మంగమ్మ ఆలయంలోకి అడుగు పెట్టబోతున్నాము. గమనిస్తున్నారు కదా, ఇదే అలమేలు మంగమ్మ అమ్మవారి యొక్క దేవస్థానము. లోపలికి వెళ్ళి దర్శించుకుందాము. ఆలయము చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. దానికి ఆపోజిట్లోనే చాలా పెద్ద కళ్యాణ మండపం కూడా ఉంటుంది. అదిగో గమనిస్తున్నారు కదా, ఇలా లోపలికి వెళితే మనకు ఒక పెద్ద చెట్టు మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంటుంది.
ఆ తర్వాత అమ్మవారి ఆలయం ఉంటుంది. భక్తులు మేము వెళ్ళిన రోజు శనివారం కావడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో కనిపించడం జరిగింది. మామూలుగా మిగతా రోజుల్లో కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి అనగానే మనందరికీ శనివారం గుర్తొస్తుంది కాబట్టి ఎక్కువగా శనివారము వెంకటేశ్వర స్వామి వారం అని స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. శని ఆదివారాలు కానీ జాతర సందర్భాల్లో కానీ ఇక్కడ జనం తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. అదిగో మనం ఇప్పుడు అలమేలు మంగమ్మ ఆలయంలోకి అడుగు పెట్టబోతున్నామండి. గమనిస్తున్నారు కదా, చిన్న ధ్వజస్తంభం ఉంది. ఆలయాన్ని కూడా చక్కగా రంగులు వేశారు. అంటే ఆ సున్నం, ఆ రంగులు, ఆ ఎరుపు రంగు సున్నము కొట్టేసి, అంటే బ్రహ్మోత్సవాలు ఒక వారం రోజుల్లో ఉండయి అనంగా మేము అప్పుడు సందర్శించడం జరిగింది. అదిగో అమ్మవారు అలమేలు మంగమ్మ అమ్మవారి యొక్క ఆలయం ఉంది. మీకు ఈ ఆలయము, ఈ ఆలయ ప్రాంగణము, ఈ ధ్వజస్తంభాన్ని మీరు గమనించండి. చాలా బాగుంటుందండి. అంటే ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం మనకు కిందనే ఉంటుంది. ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం మాత్రం కొండ మీద ఉంటుంది. 3 కొండల మీద 7 ద్వారాలు దాటుకొని వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు ఒక గుహలో ఉంటారండి. ఇక్కడ పిల్లలు 1 రూపీ కాయిన్ నిలబెడుతూ ఉంటారంటే మనసులో ఒక కోరిక అనుకొని ఆ 1 రూపీ కాయిన్ని, నాణాన్ని అట్లా నిలబెడితే, అది నిలబెడితే తమ కోరిక నెరవేరుతుందని, అమ్మవారి ఆశీస్సులు లభించాయని అనుకుంటారు. అదిగో నేను జూమ్ చేసి అమ్మవారిని చూపించడానికి ప్రయత్నం చేశాను. ఎందుకంటే గర్భగుడిలో వీడియో షూట్ చేయనియరు చాలా వరకు, అందుకని మీకు లోపల అమ్మవారిని చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఇద్దరు కుర్రాళ్ళు పోటాపోటీగా 1 రూపీ కాయిన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. గమనిస్తున్నారు కదా ఇక్కడ అన్నమాట. ఈ రకంగా చేస్తారు. ఇది ధ్వజస్తంభము, చాలా బాగుంటుంది, విశేషంగా విశాలంగా ఉంటుంది. అసలు ఈ ప్రాంతానికి వస్తే మనం అంత తొందరగా వెళ్ళాలనిపించదు. మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము mahabubnagarకి 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, మనం రాయచూరు వెళ్ళే రహదారులు ఉంటుంది. అదిగో మా ఆవిడ కూడా ప్రయత్నం చేస్తోంది ఆ 1 రూపీ కాయిన్ నిలబెట్టడానికి. అది ఆ పిల్లలతో పోటీగా గమనిస్తున్నారు కదా. అది నిలబడాలంటే కొంచెం కష్టమేనండి. ఏదో ఒక భక్తి విశ్వాసాలతో అలా నిలబెట్టాలని. ఇలాంటిదే మనం హైదరాబాదులో పెద్దమ్మ గుడి, పెద్దమ్మ ఆలయం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ అమ్మవారి ఆలయంలో కూడా ఇలా 1 రూపీ కాయను నిలబెట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. మీకు అలమేలు మంగమ్మ యొక్క ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya TV.